మామూలుగా ఇంతవరకు మనం చూస్తే ఇప్పుడు అందరం కరెంట్ ఉంది కాబట్టి వెలుగుల్లో ఉన్నాం. ఒక్క నిమిషం కరెంటు పోతే మళ్ళీ చీకటి వస్తుంది. ఏ రాష్ట్రంలో సరే తలసరి విద్యుత్ వినియోగం ఎలా ఉంది అనేది ఒకసారి చూసుకుంటే అది ఆ రాష్ట్ర ప్రగతికి చిహ్నం. ఎంత కరెంట్ ఎక్కువ వాడుతున్నామంటే అంత ఎక్కువ తలసరి ఆదాయం కూడా వచ్చే పరిస్థితి వస్తుంది. ఇది ఇండికేషన్. అందుకే ఇంధన రంగానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మనకు దైనందిక కార్యక్రమాలు దేనికైనా సరే పవర్ లేకపోతే ఏది జరగదు. ఒక లైటింగ్ కావచ్చు, ఒక ఇంటికి కావాల్సిన పరికరాలు ఫ్యాన్ కానీ ఏసీ కానీ, ఇంకొక పక్క ఒక వ్యవసాయానికి కానీ, ఇంకా రాను రాను మీరు చూస్తే పరిశ్రమలు కానీ కమర్షియల్ కానీ, ఇంకా మళ్ళీ రాబోయే రోజుల్లో మీరు చూస్తే ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా వచ్చేస్తున్నాయి. ఇవన్నీ చూసినప్పుడు పవర్ అనేది చాలా డామినెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఒకసారి మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, దూరదృష్టితో కొన్ని ఆలోచన చేసినప్పుడు కొన్ని ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. నేను కూడా ఆ ఇబ్బందిని ఒకసారి ఫేస్ చేశాను. 98లో పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చాను. దేశంలో ఎవరూ అప్పుడు సాహసం చేయలేదు. ఫస్ట్ టైం నేను పవర్ సెక్టర్ రిఫార్మ్ తీసుకున్నప్పుడు చూస్తే అసెంబ్లీలో చాలా రోజులు పంటలు ఎండిపోతున్నాయని రైతులు ఆందోళన చేసేవాళ్ళు, పరిశ్రమలు నడపలేకపోతున్నామని ఎక్కడికక్కడ పరిశ్రమలు మూసేసేవాళ్ళు. ఇంకో పక్క ఇండ్లకు కూడా కరెంటు రాకుండా లో వోల్టేజ్ వస్తుందని బల్బులు కాలిపోతున్నాయని బాధపడేవాళ్ళు. అవన్నీ ఆలోచించిన తర్వాత ఒక రిఫార్మ్స్ తీసుకొచ్చాం. ఆ రిఫార్మ్స్ తీసుకొచ్చాం కాబట్టి దేశంలోని మొట్టమొదటిసారి పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇంకొక పక్క అంగన్వాడీ కేంద్రాలు చూస్తే ఇండక్షన్ స్టవ్లు ఇచ్చాం. ఇవి మనం చూసినప్పుడు సురక్షితమైన స్టవ్లు, ఇవి పరిశుభ్రంగా ఉంటుంది, వంట చేసినా ఇబ్బంది లేకుండా శుభ్రంగా చేసుకునే అవకాశం ఉంటుంది. 26 జిల్లాల్లో 55,607 అంగన్వాడీలకి ఈ ఇండక్షన్ స్టవ్లు ఇస్తున్నాం. 2 నెలల్లో 100% అన్ని అంగన్వాడీలకి ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
దీనివల్ల చాలా వరకు సేఫ్టీ ఉంటుంది, సమయం ఆదా అవుతుంది, విద్యుత్ కూడా ఆదా అవుతుంది. ఇది చూసినప్పుడు దగ్గర దగ్గర 20 నుంచి 30% విద్యుత్ కూడా ఆదా అయ్యే పరిస్థితి వస్తా ఉంది. ఈరోజు ఇప్పుడే పిఎంఏవై కింద మనం ఎవరైతే ఇళ్లు కట్టుకున్నారో వాళ్ళకందరికి కూడా ఉచితంగా బల్బులు కానీ ఇవన్నీ ఇచ్చాం. దీనివల్ల కూడా పెద్ద ఎత్తున కరెంటు పొదుపు అయ్యే అవకాశం ఉంది. ఈరోజు మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి, ఒక స్టవ్ కానీ మీరు ఏదైతే ఎనర్జీ సేవింగ్కి వెళ్తే సంవత్సరంలో మీరు పెట్టిన పెట్టుబడి తిరిగి వస్తుంది. ఒక ఫ్యాన్ అయితే 2 సంవత్సరాల 3 నెలలు పడుతుంది. ఒక ఎల్ఈడి బల్బ్ అయితే 2 నెలల్లోనే మీరు పెట్టిన పెట్టుబడి తిరిగి వస్తుంది. ఒక ట్యూబ్ లైట్ అయితే 4 నెలల్లో వస్తుంది. ఏసీ అయితే 4 సంవత్సరాలు అవుతుంది. అంటే దగ్గర దగ్గర అన్ని కానీ కాంబినేషన్లో మీరు పోతే 4 ఏళ్లలో మీరు పెట్టిన దానికి 20% పొదుపు చేసుకునే అవకాశం ఉంటుందంటే దగ్గర దగ్గర ప్రతి ఒక్క ఇంటికి 20% కరెంట్ ఆదా చేసుకునే పరిస్థితి మీరు ఎనర్జీ సేవింగ్ డివైసెస్ పెడితే వస్తుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీ ఇంటి పైన్ని సూర్యఘర్ కింద ప్రోగ్రాం కింద సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటే ఉచితంగా కరెంటు ఉత్పత్తి చేసుకుంటారు. నేను ఒకటే పిలిపిస్తున్నా, డెమోక్రటైజేషన్ ఆఫ్ పవర్ జనరేషన్. మీరే కరెంట్ ఉత్పత్తి చేసుకుంటారు, మీరే కరెంటు వాడుకుంటే చాలా వరకు మీరు కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితే ఉండదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక రైతు పొలం దగ్గర ఒక పంప్ సెట్ ఉంటే దానికి కానీ సబ్సిడీ మేమే ఇస్తాం. మీరు ఆ సబ్సిడీతో కానీ సోలార్ పంప్ సెట్ పెట్టుకుంటే కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితే ఉండదు శాశ్వతంగా. మీరేదైనా అదనంగా కరెంటు ఉత్పత్తి చేస్తే ఆ కరెంటు కావాలంటే మీ ఇంటి అవసరాలకు మీరు ఉపయోగించుకోవచ్చు. మీ ఇంటి అవసరాలకే కాకుండా మీకు వాహనాలుంటే అవి కూడా ఛార్జ్ చేసుకునే అవకాశం వస్తుంది. మీకు అప్పటికి కరెంటు మిగిలితే ఏదైతే ఎలక్ట్రిసిటీ బోర్డుకి ఇస్తే డబ్బులు కూడా ఇచ్చే పరిస్థితి వస్తుంది. నేను రాబోయే రోజుల్లో ఏపీఎస్సిబిని అంటే ట్రాన్స్కోని ఒకటే ఆలోచిస్తున్న, డిస్ట్రిబ్యూషన్ కానీ ట్రాన్స్కో కానీ గ్రిడ్ మేనేజ్మెంట్ కోసం పనిచేసే పరిస్థితి రావాలి. ప్రతి ఒక్కరూ ఇండ్ల దగ్గర, పొలాల దగ్గర కరెంటు ఉత్పత్తి చేసుకునే పరిస్థితి రావాలి. మీరు మీటర్ పెట్టుకొని మీరే వాడుకోవచ్చు. మిగిలిన కరెంటు ఉంటే గ్రిడ్కి ఇవ్వచ్చు. గ్రిడ్కి ఇచ్చిన తర్వాత మళ్ళీ మీకు అవసరమైతే తిరిగి మీరు తీసుకునే వెసులుబాటు ఇస్తాం. నెలకు మీరు వాడుకోని 500 యూనిట్లు కరెంటు గాని గ్రిడ్కి ఇస్తే మళ్ళీ ఆ నెలలోనే ఎప్పుడైనా పీక్ సీజన్లో మీరు వాడుకోవాలంటే తిరిగి మీకు ఇచ్చే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒక వినూత్నంగా ఆలోచిస్తున్నాను.
ప్రజలకు ఖర్చు తగ్గాలి, ప్రజల ఆదాయం పెరగాలి, మెరుగైన జీవన ప్రమాణాలు రావాలని అనేక కార్యక్రమాలకు నాంది పలుకుతున్నాం. ఇది కూడా మీరు చేసుకోగలిగితే టెక్నాలజీ వచ్చింది కాబట్టి చాలా సులభం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.